ఆంధ్ర ప్రజలకు తమిళులంటే పడదా? వాళ్ళు ఎప్పుడూ ద్వేషాన్ని చూపిస్తుంటారా? తమిళ ప్రజల్లో ఈ భావన ఉందా అనే ప్రశ్న మనకు తెలియకుండానే మన మనసు తొలిచేస్తూ ఉంటుంది. అందుకు కారణం ఓ నెటిజన్ వేసిన ట్వీట్. అది కూడా సాక్షాత్తు ఆస్కర్ విన్నర్ ar rahman సమక్షంలో. అసలు ఏం జరిగింది? ఎందుకు సదరు నెటిజన్ ఏఆర్ రెహమాన్కు ట్వీట్ వేశాడు? దానికి ఆయన ఇచ్చిన రిప్లై ఏంటి అనే వివరాల్లోకి వెళ్తే, రాజమౌళి దర్శకత్వంలో రూపొందించి రూపొందించిన fictional period drama triple R సినిమాలోని నాటు నాటు పాట ఆస్కర్ నామినేషన్స్కి ఎంపికైన విషయం తెలిసిందే. దీనిపై యావత్ భారతదేశం సంతోషంలో మునిగి ఉంది. నాటు నాటు పాట విజేతగా నిలిచి ఆస్కర్ను అందుకోవాలని అందరూ కాంక్షిస్తున్నారు. నాటు నాటు సాంగ్ ఆస్కర్ నామినేషన్స్కు వెళ్లటంపై సంగీత దిగ్గజం ar rahman twitter వేదికగా స్పందించారు. గోల్డెన్ గ్లోబ్ అవార్డుని గెలుచుకున్న ఈ పాట ఆస్కర్ నామినేషన్స్కు వెళ్లటంపై కూడా ఆయన తన సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఖచ్చితంగా నాటు నాటు పాటకు ఆస్కర్ వస్తుందని ఆయన ట్విట్టర్ ద్వారా తెలియజేశారు. ఈ సందర్భంలో ఓ నెటిజన్ వేసిన ట్వీట్ ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. మా తమిళ వాళ్ళు తెలుగు వారి మీద ప్రేమను చూపిస్తారు, వారికి ఆస్కర్ రావాలని కోరుకుంటున్నారు. కానీ ఆంధ్ర వాళ్ళకి మాత్రం తమిళులంటే ద్వేషం అంటూ ట్వీట్ వేశారు. అయితే ar rahman దీన్ని ఇలాగే వదిలేస్తే ఎక్కడికో వెళ్ళిపోతుందని అనుకున్నారో ఏమో, సదరు నెటిజన్ ట్వీట్కి రిప్లై ఇచ్చారు. మనమంతా ఒక కుటుంబం, మన మధ్య మనస్పర్ధాలు రావచ్చు, ఉండొచ్చు, కానీ ఒకరినొకరు సహాయంగా ఉండాలి, అండగా నిలబడాలి అన్నారు ఆస్కర్ విన్నర్ ar rahman. ఆయన ఇచ్చిన రిప్లైను అందరూ సమర్థిస్తున్నారు, మెచ్చుకుంటున్నారు. కొందరైతే ఇలాంటి ట్వీట్స్కి అసలు రెహమాన్ సమాధానం ఇవ్వకూడదు అని అంటున్నారు.